ప్రజలు వ్యతిరేకిస్తున్న నావీ ఆయుధ డిపో పేరుతో చేస్తున్న భూసేకరణ వెంటనే నిలిపివేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. గురువారం స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశాలు జరపడమే భూసేకరణ కోసమన్నట్లుందని, నిన్న పరిశ్రమల శాఖ మంత్రి 6,000 ఎకరాలు సేకరించినా ఒక్కరికి కూడా ఉపాధి కల్పించడం లేదని అసెంబ్లీలో అంగీకరించిన విషయాన్ని శ్రీనివాసరావు గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేవీ ఆయుధ డిపో విషయంలో Eluru MP Putta Mahesh Kumar, MLA Balaraju, navy అధికారులు, జిల్లా కలెక్టర్ చేసిన ప్రకటనలను ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. సిపిఎం కేసులకు భయపడదని, ప్రజా సమస్యలపై నిబద్ధతతో పోరాడుతుందని స్పష్టం చేశారు. జీలుగుమిల్లి మండలం వంకావారిగూడెంలో 1600 ఎకరాల విస్తీర్ణంలో 2000 కోట్ల రూపాయలతో నావికా విభాగానికి అవసరమైన ఆయుధాల డిపోను ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని తెలిపారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాం మరియు జిల్లా కార్యదర్శి ఏరివి, కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ మాట్లాడుతూ ఆయుధ డిపో విషయంలో గిరిజనులు చేస్తున్న శాంతియుత నిరసనలు అడ్డుకునేందుకు వారికి అండగా నిలబడుతున్న వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఎం పార్టీ నాయకులపై నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ప్రజల అనుమతి లేకుండా నిర్మాణం చేయబోమని గతంలో ప్రకటించిన ఎంపీ, ఎమ్మెల్యే ప్లేట్ ఫిరాయించారని ఎద్దేవా చేశారు. గిరిజన గ్రామాలను, సారవంతమైన భూములను నాశనం చేస్తే అక్కడ ప్రజలు సహించరని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు DNVD Prasad, R Lingaraju, M Nagamani, G Raju, K Srinivas, P Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర
గ్రామ సభలు జరిగినాయి. గ్రామ సభలో యునానిమస్గా దీన్ని తిరస్కరిస్తూ సభ తీర్మానం చేసింది. కానీ కలెక్టర్ గారు 2-4 రోజుల క్రితం భూసేకరణకి మేము సమాయత్తం అవుతున్నాము, అన్ని ప్రాసెస్ పూర్తి అయిపోయినాయి అని చెబుతున్నారు. అంటే ఎమ్మెల్యే, ఎంపీల యొక్క ఒత్తిడికి లొంగి కలెక్టర్ గారు భూసేకరణ బలవంతంగా సేకరించాలనే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలిసింది. మా దృష్టికి దీన్ని ప్రతిఘటించే ప్రజల మీద, ముఖ్యంగా నాయకత్వం మీద, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ఆదివాసీ సంఘ నాయకుల మీద పీడీ యాక్ట్ సైతం పెట్టాలనే ఆదేశాలు వెళ్ళినట్టుగా మాకు తెలిసింది. మీరు నాయకుల మీద పీడీ యాక్ట్ పెడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎంతమంది మీద పెడతారో కూడా పెట్టండి పీడీ యాక్ట్. మొత్తం ప్రజల మీద పెట్టి బలవంతంగా లేపి భూములు మీరు స్వాధీనం చేసుకోవడం సాధ్యమని నేను అడుగుతున్నాను. ప్రజలు నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో నేవీ అధికారులు కూడా హాజరయ్యి ప్రజల అనుమతి లేకుండా వాళ్ళని ఒప్పించకుండా మీరు భూములు తీసుకోవద్దు అని స్పష్టంగా చెప్పారు నేవీ అధికారులు.
ప్రభుత్వంలో మరొకసారి 3 సార్లు జరిగింది. 3 సార్లు అందరూ ఏకగ్రీవంగా నిర్ద్వందంగా తిరస్కరించారు. మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము, మా ఈ 2 పంటలు పండే భూములు మాకున్నది ఇదే, ఈ జీవనాధారాన్ని మేము పోగొట్టుకోదలుచుకోలేదు. మా చుట్టూ ఉన్న పోలవరం నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏ దుస్థితిలో ఉన్నారో మేము చూస్తున్నాం. ఆ పంచాయతీలోనే ఉన్నారు, వాడపల్లి అనే విలేజ్ అది ఎంత ఉంది పోలవరం నిర్వాసితులు. ఇవన్నీ మేము వాళ్ళు చూస్తున్నాం. భూములు కోల్పోయి ఇప్పుడు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో. ఈ రోజుకి వాళ్ళకి భూములు అప్పచేయట్లేదండి.
దాదాపు 20 ఏళ్ళు అయిపోయింది, వాళ్ళని తీసుకొచ్చి 6 ఏళ్ళు అయిపోయింది. ఇంతవరకు వాళ్ళకి భూములు అప్పచెప్పలే, భూమికి భూమి అనేది అప్పచెప్పలే. వాళ్ళ భూములు కోల్పోయి ఇప్పుడు అసలు ఉపాధి లేకుండా పోయారు. కాబట్టి ఇవన్నీ చూసి మేము మా భూమి ఇవ్వదలుచుకోలేదు, మేము ఇవ్వం అని స్పష్టంగా చెప్పారు. 3 సార్లు చెప్పారు. ట్రైకార్ చైర్మన్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండగా చెప్పారు. మరి ప్రజలు అంత నిర్బంధంగా చెప్పాక కూడా ఎందుకు పెడతారనేది ప్రజల ప్రశ్న.
అది వంకవారిగూడెం గ్రామం. రోజు వంకవారి జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం పంచాయతీలోని 5 గ్రామాలకు సంబంధించిన ఈ ఆయుధ డిపో సంబంధించింది ఈ భూసేకరణ జరుగుతోంది. 1600 ఎకరాలు సేకరణ చేస్తామంటా ఉన్నారు. 1600 ఎకరాల్లోని చేమలారుగూడెం గ్రామం అంతా పోతా ఉంది. ఒక 30 కుటుంబాలు ఖాళీ చేస్తారు, మిగతా గ్రామాలన్నీ భూములు పోతా ఉంది. గ్రామస్తులంతా 3 దఫాలుగా ఇవి వ్యతిరేకించారు చేసే గ్రామ సభ. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రసన్న వెంకటేష్ గారు, కలెక్టర్ గారు జీలుగుమిల్లిలో జగనన్న కార్యక్రమం పెట్టినప్పుడు ఆ రోజు కూడా ఆ గ్రామస్తులంతా వెళ్ళి చెప్పారు, మీ ప్రజలంతా వ్యతిరేకిస్తూ తీర్మానం చేసినప్పుడు మేము ఎట్టి పరిస్థితుల్లో ఆయుధ కర్మాగారం పెట్టమని ఆ రోజు కలెక్టర్ గారు కూడా ప్రకటించారు. తర్వాత కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు మరో గ్రామ సభ పెట్టింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారే సిరిబాలరాజు గారు ఆ సభకి హాజరయ్యారు, ట్రైకార్ చైర్మన్.
ఆయిల్ వాటర్.
వాళ్ళ సమక్షంలో కూడా గ్రామ సభ ప్రజలందరూ మాకు వద్దు ఈ ఆయుధ కర్మాగారం, మా భూములు మేము కోల్పోము, మాకున్నది ఈ కొద్దిపాటి భూమి, ఉన్న భూభాగమే చాలా తక్కువ ఏజెన్సీ ప్రాంతం, ఇప్పుడు మేము ఇక్కడ ఖాళీ చేస్తే ఎక్కడికి వెళ్ళాలన్నది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు.
పర్లేదు, నేను స్కూల్
కాబట్టి అది ఆ రోజు కూడా అక్కడ వ్యతిరేకించారు.
ఇది వెళ్తుంది కదా అనుకోండి.
తర్వాత ఎంపీ గారు ప్రకటించారు ఇక్కడ ఆయుధ కర్మాగారం పెట్టుకోమని. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు అన్నది కూడా ఇటు అర్థం కావట్లేదు.
మళ్ళీ చేస్తాను మీటింగ్లో ఉన్నా.
ఏదైనా కానీ అక్కడ నిర్బంధం ప్రయోగించి భూసేకరణ చేయాలన్నది జరుగుతుంది.
మీటింగ్ అయినాక మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు 3 గ్రామ సభల్లో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది ప్రజాభిప్రాయం సంబంధించింది, ఇక్కడ డిపో నిర్మాణం చేయాలా వద్దన్నదే గ్రామ సభ. కానీ ఇప్పుడు ఏంటంటే భూసేకరణ కోసం భూసేకరణ జరిగిపోయింది అన్నది ఓ ప్రచారం తీసుకొస్తారు. అంటే ప్రజాభిప్రాయం లేకుండా భూసేకరణ ఎట్లా చేస్తారన్నది గ్రామస్తులు అడుగుతున్నారు. ముందర మేము డిపో వద్దని గ్రామ సభ తీర్మానం చేసాం, ఆ డిపో వద్దని వ్యతిరేకించారు. ఇప్పుడు భూసేకరణ జరిగిపోయింది అన్నది వాడు ఆ రకంగా చెప్పడం అనేది కూడా ఒకటి ముందుకు వస్తూ ఉంది. కాబట్టి.